Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ చేశానండి. అమ్మీ చికెన్, అందులో క్యాప్సికమ్ టమాటా వేసాను. ఎప్పుడు రొటీన్గా కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేస్తూ ఉంటే బాగుంటుందని చెప్పి చేశానండి. నిజంగా చాలా బాగుంది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా మసాలా అది పడితే చికెన్ కర్రీ అనేది అద్దరిపోద్దండి. బిర్యానీ, రైస్ ఏదైనా సరే చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. ఇంకా నేను ఈ వీడియో ఎలా చేశానో ఫుల్ వీడియో చూడండి. నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకొని అల్లం, వెల్లుల్లి, యాలకులు రెండు, లవంగాలు ఒక నాలుగు, దాల్చిన చెక్క ఒక ఇంచు వేసుకుని అనాస పువ్వు ఒకటి వేసుకోండి. వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఈ విధంగా ఇలా గ్రైండ్ చేసేసుకొని ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి ఒక రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, ఒక క్యాప్సికమ్ అయితే వేస్తున్నానండి. ఇవన్నీ కట్ చేసేసుకుందాము ముక్కలుగా. ఇప్పుడు చికెన్ చూడండి, ఇది అరకిలోకి ఎక్కువే ఉంటుందన్నమాట. నీట్గా కడిగేసిన తర్వాత ముందుగా చికెన్కి ఉప్పు కారం అనేది పట్టించేసుకుందామండి. నేను ఒక స్పూన్ వరకు కారం అయితే వేసాను. అలాగే ఒక స్పూను సాల్ట్ కూడా వేస్తున్నానండి. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం పెరుగు అయితే ఒక రెండు స్పూన్ల వరకు పెరుగు అయితే వేసేసుకొని ముక్కలకి బాగా పట్టించండి. ఇలాగ ముందుగా ఉప్పు కారం పెరుగు ముక్కలకి పట్టించడం వల్ల చికెన్ చాలా టేస్ట్గా అనిపించిద్ది అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. నేను ఒక మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఈ స్పూన్తో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు అయితే వేసేసుకోండి. అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇవి ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మసాలా అయితే వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయండి. చూడండి, ఇవి బాగా ఫ్రై అయింది కదా మసాలా అనేది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా, క్యాప్సికము కూడా వేసేసుకుని ఇవి కూడా కొంచెం సేపు కలుపుతూ మగ్గనివ్వండి. క్యాప్సికమ్ నిజంగా చికెన్లో ఉడికిన తర్వాత మంచి టేస్ట్గా అనిపించిందండి. మీకు ఇష్టం లేకపోతే మానేయచ్చు, కానీ అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేస్తూ ఉంటే కొత్తగా బాగుంటుందని చెప్పి నేను ఇలా ట్రై చేశాను. నిజంగా బాగుంది. మూత పెట్టి టూ మినిట్స్ మగ్గనివ్వండి. చూడండి, టూ మినిట్స్ తర్వాత టమాటా అయితే మగ్గింది. క్యాప్సికమ్ అయితే పెద్దగా మగ్గినట్టు కనిపించదు కదా మనకి. ఇప్పుడు ఇందులో చికెన్ అయితే వేసేసుకోవాలి. చికెన్ వేసేసుకొని మొత్తం అంతా కలిసేటట్లు కలుపుకోండి. అడిగినైతే మాడిపోకుండా చూసుకోండి ఫ్రెండ్స్. మనం ముందుగా మసాలా కూడా పట్టించవచ్చు, కానీ అలా ఎప్పుడు కాకుండా, ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా కూడా చేసుకుంటే బాగుంటుందని చెప్పి మొత్తం అంతా కలిపేసిన తర్వాత టూ మినిట్స్ మూత పెట్టి ఉంచండి. తర్వాత పచ్చిమిర్చి వేసి మళ్ళీ మూత పెట్టేసి టూ మినిట్స్ మగ్గనివ్వండి. స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచి మగ్గనివ్వండి, లేదా మాడిపోతుంది. ఇప్పుడు కారం, రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసుకోండి. అలాగే పసుపు కూడా వేసుకుని మొత్తం అంతా కలిసేటట్లు కలిపేసుకోవాలి. నిజంగా ఈ చికెన్ అయితే నాకు చాలా నచ్చింది ఫ్రెండ్స్. ఎప్పుడు ఒకేలా కాకుండా బోర్ కొట్టకుండా ఉందన్నమాట. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వండి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి చికెన్ నుంచి వాటర్ అయితే వచ్చింది చూసారా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి వాటర్ అనేది ఇందులో వేసుకోవాలి. ముక్కలు దగ్గరగా మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకోండి. చూడండి, ఈ విధంగా ఆల్రెడీ మగ్గించినప్పుడే మనకి చికెన్ అనేది ఉడికిపోతుంది కదా. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత మళ్ళీ ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. చూద్దామండి ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి చికెన్ అయితే బాగానే ఉడుకుతుంది. ఇప్పుడు నేను హైదరాబాదీ చికెన్ మసాలా వేస్తున్నానండి. దమ్ బిర్యానీ మసాలా వేసిన తర్వాత ఒక స్పూన్ అయితే వేసాను. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి మళ్ళీ బాగా అంతా కలిపేసుకోవాలి. మసాలా నేను ఇందులో జీలకర్ర, ధనియాల పొడి వేయలేదు. అవి వేయకపోయినా కూడా కూర అయితే బాగుందండి నిజంగా. అంటే ఒకసారి ఇలా కూడా ట్రై చేద్దామని ట్రై చేశాను. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చాలకపోతే కనుక ఈ టైంలో అయితే వేసేసుకోండి. నేను వేసింది అయితే సరిపోలేదు, అందుకని కొంచెం వేసి మళ్ళీ మూత పెట్టి టూ మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడకనిచ్చాను. చూడండి, టూ మినిట్స్ తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇంకా కూర అయితే కొంచెం దగ్గర పడాలి. ఈ గ్రేవీ కావాలి అనుకుంటే ఈ టైంలో అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కానీ నేనైతే ఇంకా కొంచెం దగ్గరగా ఉండాలి కర్రీ అని అనుకుంటున్నాను. అందుకని చెప్పి వన్ మినిట్ పాటు హై ఫ్లేమ్లోనే అలా కలుపుతూ ఉడకనిచ్చానండి. చూసారా, కర్రీ అయితే మాత్రం రెడీ అయిపోయింది. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఎమ్మి ఎమ్మీగా ఉందండి. ఎప్పుడెప్పుడు తిందామని అనిపిస్తుంది. మీకు కూడా అనిపిస్తుందని నేను అనుకుంటున్నానండి. చూడండి, మొత్తం అంతా దగ్గరగా వచ్చేసింది. కూర అంతా ఇంకా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. నిజంగా చాలా బాగుందండి. ఉప్పు, కారం, మసాలా అనేది కరెక్ట్గా వేసుకుంటే ఏ కూర అయినా సరే టేస్ట్గా ఉంటుందండి. ఇంకా నాన్ వెజ్ విషయానికి వస్తే మాత్రం ఎక్కడ తగ్గకూడదు ఉప్పు, కారం, మసాలా అనేది. చూసారా ఫ్రెండ్స్, నచ్చిందా మీకు వీడియో? నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికన్నా ఉపయోగపడితే షేర్ చేయండి. Thanks for watching.